దేవునికి మహిమ కలుగును గాక. రాజాధిరాజా ప్రార్థనా మందిరం ఛానల్ చూస్తున్న, సపోర్ట్ చేస్తున్న సహోదరి సహోదరులకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన నీ మాట జీవము గలదయ్యా అని పాట పాడుకొని దేవుని నామమును మహింపరుద్దాం.
హల్లెలూయా, స్తోత్రం, ఆమేన్. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. ఆమేన్, స్తోత్రం, హల్లెలూయా. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధించబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. ఆమేన్, స్తోత్రం, హల్లెలూయా. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. సింహాల బోనుల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. మారా బ్రతుకును కూడా మధురము చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును ఎలిగించును నీ మాట. మారా బ్రతుకును కూడా మధురము చేయును నీ మాట. ఆరిపోయిన బ్రతుకును ఎలిగించును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఏది మారినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా. ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పు లేనిదయ్యా ఏసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. నీ మాట జీవము గలదయ్యా ఏసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. సహోదరి సహోదరులకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.